బాబాయ్, ఈ 5 సంవత్సరాల పరిపాలన ఎలా ఉంది?
బాగానే ఉంది.
మీకు ఏ ఏ పథకాలు వచ్చినాయి? జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాలు ఏ ఏ పథకాలు వచ్చినాయి?
మాకు ఫస్ట్లో మొబైల్ వచ్చింది పిల్లోనికి, అంతే అయిపోయింది.
ఉమ్, ఉమ్,
అటుకి లాస్ట్ పిల్లలు చదువు.
ఉమ్, ఉమ్,
మళ్ళా ఏదో చేయూత ఏంటో డ్వాక్రా మాఫీ ఆడోళ్ళకి వచ్చినాయి.
ఉమ్, ఉమ్,
అంతే. వాలంటీర్ వ్యవస్థ, సచివాలయాల్లో రైతు భరోసా అన్ని బాగానే ఉన్నాయి.
బాగానే పనితీరు అంతా బాగానే.
బాగానే పనితీరేం బాగుంది.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే రోడ్లు అంటే లేవు పల్లెల్లో, అవి ఒకటే లేవు. ఇప్పుడు చెనిక్కాయలు అంటే రైతు భరోసాలో పోయి డిఏపి అంటే ఇట్లా తెచ్చుకునే బాగుంది.
ఉమ్, ఉమ్,
అంటే మండలానికి పోకోకుండా వాళ్ళు ముసలి వాళ్ళకి వాళ్ళకి ఇంటి దగ్గరికి వచ్చి పింఛన్లు ఇస్తున్నారు, అది పర్వాలే.
ఉమ్, ఉమ్,
తెలుగుదేశం ప్రభుత్వంలో వచ్చి ఆడ కాసుకొని సందకాడ దాకా ఉంటాండ్రి, అదేం లేదు.
ఉమ్, ఉమ్.
బుక్కులు పెట్టుకొని ఆడ ఒకరి మీద ఒకరు పోటీలు పడి అదే బాగుంది అని చెప్తాను నేను.
అదే అప్పటికి ఇప్పటికి ఏమేమి తేడాలు? అయితే ఇప్పుడు వచ్చే
అంతవరకు బాగుందప్పా, అంతే.
5 సంవత్సరాల్లో, అదే వచ్చే 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు రేపు మేనిఫెస్టోలో మా రైతులకి లేకపోతే వీళ్ళ కౌలుకి లేకపోతే ఇట్లకి ఇది చేస్తే బాగుంటది, ఇది ఇంకా బాగుంటది అనిపించేది ఏమైనా ఉందా మీకు?
వచ్చేది దేవుడు ఎరుగు, అది ఎవరు వస్తారు ఎవరు పోతారు. పర్వాలే, వస్తే బాగానే చేయొచ్చు, ఉండే మంచి చేస్తే చేయొచ్చు, లేకుంటే లే.
ఉమ్,
అంటే డబ్బులు లేవు అంటున్నారు కదా గవర్నమెంట్ దగ్గర, మళ్ళీ ఒకవేళ చేస్తే చేయొచ్చు, చేస్తే పర్వాలే, చేయకుండా పోతే ఇంకంత ఇబ్బంది.
ఆ, ఉమ్. అయితే ఇప్పుడు వచ్చే 2024లో ఏ ప్రభుత్వం వస్తే బాగుంటది అనుకుంటున్నారు?
అదే జగన్ వస్తే మేలు అనుకుంటున్నా నేను నా ఇంతవరకు, ఇంకేరే వాళ్ళకైతే నాకు తెలియదు.
ఎన్ని సీట్లు వస్తాయి బాబాయ్ సుమారు వైఎస్ఆర్సీపీకి? మీ ఆ,
వైఎస్ఆర్కా ఏమో ఒకవేళ తగ్గితే తగ్గచ్చు, వచ్చేదేమో జగనే అనుకుంటా నేనేమో.
ఉమ్, Okay.
Please subscribe dot news.